జస్ట్ 10,000 రూపాయలకే 70 కిలోమీటర్ల మైలేజ్ ఇచ్చే బైక్ని చూసి ఉంటారా? నేనైతే ప్రస్తుతానికి ఆ బైక్నే వాడుతున్నాను. ఆ బైక్ ఏంటి, నాకు 10,000 రూపాయలలో ఎలా వచ్చింది, ఆ బైక్ ఎలా వర్క్ చేస్తుంది, దాంట్లో ఏమేమి ఇష్యూస్ ఉంటాయి, ఏమేం మనకు ప్రోస్ ఉంటాయి అని అన్ని డీటెయిల్స్ గురించి మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాము. ఈ బైక్ని మీరు చూసినప్పుడు ఫస్ట్ టైం ఖచ్చితంగా చెప్పే మాట ఏంటంటే, ఈ బైక్ నాకు తెలియదా, షో చేసింది ఆపు, ఓవర్ యాక్షన్ ఎందుకు, వ్యూస్ కోసం ఇలా చేస్తావా అని అయితే అంటారనమాట. కాకపోతే ఇన్ఫర్మేషన్ is knowledge అంటారు కదా, సో అందుకోసమే నేను ఈ ఇన్ఫర్మేషన్ని మీ అందరికీ షేర్ చేయాలని మాత్రమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. బైక్ వచ్చేసి మీ అందరికీ తెలిసిందే, మీరందరూ చూసిందే చిన్నప్పటి నుంచి. కానీ నాకు జస్ట్ 10,000 రూపాయలకే వచ్చింది. ఇంజన్ కండిషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్, ఇప్పుడే కొన్న బైక్ లాగా అయితే ఉంటుందన్నమాట. నలుగురిని కూడా ఈజీగా అలవోకగా అయితే మోసేస్తుంది. అండ్ ఇందులో మనకు మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ. నేను ఈ బైక్ కొని ఇప్పటికీ సంవత్సరంన్నర దాటింది. నేను కేవలం 4 సార్లే ఇంజన్ ఆయిల్ చేంజ్ చేయించాను, అది కూడా 300 300 300 పెట్టి. అదే నేను వేరే నా ఎక్స్పల్స్ బైక్ కానీ వేరే ఏ బైక్ అయినా చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా నాకు దగ్గర దగ్గర ఒక 6-7 వేల రూపాయలు అయితే అయ్యేది. సో ఆ బైక్ ఏంటి, ఎలా వర్క్ చేస్తుంది, నాకు ఎలా 70 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది అనే దాని గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మంచి మంచి కంటెంట్ మీకు స్ట్రైట్గా డిఎంలోకి అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ వీడియో పైన మీకు ఏమైనా కామెంట్లు కానీ డౌట్స్ కానీ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటి బైక్ చూపిస్తానని చెప్పి పొలాలు చూపిస్తున్నాడని అనుకుంటున్నారా? ఈ బైక్కి పర్ఫెక్ట్ ఈ పొలాలే అనమాట. సో ఈ పొలాల దగ్గర ఉన్నప్పుడు మాత్రమే ఈ బైక్ అనేది ఎలివేట్ అవుతుంది. ఆ బైక్ ఏంటంటే ఇదే అనమాట, హీరో స్ప్లెండర్. ఇది వచ్చేసి 2003 మోడల్. జస్ట్ నాకు 10,000 రూపీస్కే లభించిందనమాట. ఇంజన్ కండిషన్ వచ్చేసి ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. నేను నా పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్న ఎక్స్పల్స్ బైక్ని నడిపినప్పుడు కూడా ఇంత కంఫర్ట్ ఫీల్ అయితే ఎప్పుడు కలగలేదన్నమాట. అలా ఉంటుంది ఇంజన్ వచ్చేసి. నేను దీన్ని కేవలం 10,000 రూపాయలకైతే కొన్నాను అనమాట. ఇది నేను నడిపినప్పుడు నాకు ఖచ్చితంగా 70 కిలోమీటర్ల మైలేజ్ అయితే ఇస్తుంది. నేను దగ్గర దగ్గర ఇందులో పెట్రోల్ పోసి ఇప్పటికీ 3-4 డేస్ అయితే అయ్యి ఉండొచ్చు. నేను రెగ్యులర్గా దాని మీదనే తిరుగుతుంటాను, పొలం పనులకు కానీ వేరే అన్నిటికీ. నేనైతే ఈ బైక్ని జస్ట్ ఎంత అంటే ఒక 1200 రూపీస్ పెట్టి నేనైతే ఈ బైక్కి మెయింటెనెన్స్ కోసం జస్ట్ ఒక 1200 రూపీస్ మాత్రమే ఖర్చు చేశాను. ఇప్పటికీ హారన్ వస్తుంది, లైట్ వస్తుంది, ఒక్క కిక్కే స్టార్ట్ అవుతుంది, ఇంకా పర్ఫెక్ట్గా అయితే పరిగెడుతుంది అనమాట బైక్ వచ్చేసి. నేను నా జీవితంలో తీసుకున్న మంచి డిసిషన్లో ఇది కూడా ఒకటి. మీరు చూడొచ్చు ఇంజన్ కండిషన్ ఎట్లుందో. 22 years old model bike ఇంకా నడుస్తూనే ఉంటుంది. మీరు చూడొచ్చు, నేను ఒక్క కిక్కే స్టార్ట్ చేస్తాను, మీరు ఇక్కడ నుంచి చూడండి.
జస్ట్ వన్ కిక్ స్టార్ట్ అయిపోయింది. మీరు చూస్తున్నారు, ఇట్లుంటుందన్నమాట బైక్ వచ్చేసి.
నేను ఈ వీడియో తీయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి మార్కెట్లో ఇలాంటి బైక్స్ కూడా ఉంటాయి. జస్ట్ 10,000 5,000 రూపీస్కే మనకు సర్వీస్ ఇవ్వగల బైక్స్ కూడా ఉంటాయని నలుగురికి తెలియజేయడమే అనమాట. చాలా మంది లక్షలు లక్షలు పెట్టి వేలు వేలు పెట్టి బైక్లను అయితే కొంటూ ఉంటారు. వాటికి మెయింటెనెన్స్ చేయలేక మళ్ళీ వాటిని అయితే సెకండ్ హ్యాండ్లో అయితే అమ్మేస్తుంటారు అనమాట. సో ఆ ఇష్యూ రాకుండా ఎవరికైతే నీడ్ ఉందో, ఎవరైతే తక్కువ బడ్జెట్లో బైక్ కొనుక్కోవాలనుకుంటున్నారో వారికి కూడా ఇలాంటి ఆప్షన్స్ అయితే ఉంటాయి. వీటిని కొనుక్కుంటే ఖచ్చితంగా మనమైతే సర్వైవ్ అవ్వగలుగుతాం, మన నీడ్స్ అయితే ఫుల్ఫిల్ చేసుకుంటాం అనే ఉద్దేశంతోనే ఈ వీడియోని అయితే చేయడం జరిగింది. నలుగురికి ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని, ఇలాంటి బైక్స్ కూడా చాలా వరకు మన్నికగా పనిచేస్తాయని చెప్పడం కోసమే ఈ వీడియో అయితే చేయడం జరిగిందనమాట. ఇందులో చాలా డీటెయిల్స్ ఉంటాయి బైక్ని చెప్పాలంటే. కాకపోతే మీ అందరికీ తెలిసిన బైక్, మనందరం చిన్నప్పటి నుంచి చూస్తున్న బైక్ కాబట్టి పెద్దగా నేను దీని గురించి అయితే చెప్పడం లేదు. జస్ట్ నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేస్తున్నాను అంతే. సో వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి మంచి కంటెంట్ కోసం, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune to Praveen Auto Vlogs.